Hi viewers, this is Praveen. Welcome back our YouTube channel. Present అయితే మనము తిరుపతి బాలాజీ బస్ స్టాండ్లో అయితే ఉన్నాము. ఈరోజు మనము తిరుపతి నుంచి హైదరాబాద్కి అయితే ట్రావెల్ అయితే చేస్తున్నాము. jagan travels వారి ఏసీ సీటర్ కమ్ స్లీపర్ బస్సులు, అంటే అందులో మనకు సీటర్ అవైలబుల్గా ఉంటుంది, స్లీపర్ కూడా అవైలబుల్గా ఉంటుంది. నేను యాక్చువల్లీ ఏపీఎస్ఆర్టీసీ లేదా టీఎస్ఆర్టీసీ బుక్ చేసుకుందాం అనుకున్నా, కానీ ఈ jagan travels వాళ్ళు 600 రూపాయలకే మనకి సీటర్ అయితే ప్రొవైడ్ అయితే చేసినారు. నేను అందుకే ప్రైవేట్ బస్నే చూజ్ చేసుకోవడం అయితే జరిగింది. బస్ స్టాండ్ నుంచి జస్ట్ ఇట్లా బయటికి రాగానే మనకు యాత్రికుల వసతి నివాసం ఉంది కదా, అక్కడ ఆ బిల్డింగ్ కనపడుతుంటుంది. మనము రైట్ తీసుకోవాలి. ఇక్కడ నుంచి లెఫ్ట్ వెళ్తే వసతి గృహం వెళ్ళొచ్చు. లెఫ్ట్ తీసుకుంటే బయటకు వచ్చిన తర్వాత మనకి ఇక్కడ ఒక కాఫీ కెఫ్ అనేది ఉంటుంది. దాని పక్కనే మనకు jagan travels office అయితే ఉంటుంది. మనం అక్కడ వెళ్ళి రెస్ట్ తీసుకోవచ్చు ఒక హాఫ్ అన్ అవర్ ముందుగా వెళ్ళి. మన బస్సు 8 గంటలకైతే అవైలబుల్గా ఉంటుంది. 8కే స్టార్ట్ అవుతుంది. అంటే స్టార్టింగ్ పాయింట్ తిరుపతి కాదు, తిరువన్నామలై నుంచి అయితే స్టార్ట్ అయితే అవుతుంది. బస్ కొంచెం డిలేగా అయితే నడుస్తుంది. ప్రజెంట్ 8 గంటలకు రావాల్సిన బస్సు 8:40కి అయితే వచ్చింది. కొత్త బస్సు చాలా బాగుంది కొత్త బస్సు. మరి ఇంటీరియర్ ఎలా ఉందో చూద్దాము. మన సీట్ కొంచెం చూపిస్తా పదండి. నేను సీటా బుక్ చేసుకున్నాను కదా, విండో సైడ్ సీటు. ఇదే మన సీటు. మనకు దుప్పట్లు కూడా ప్రొవైడ్ అయితే చేసినారు. పుష్ బ్యాక్ అయితే చాలా చాలా బాగుంది. సీటరు 630 రూపాయలు పడింది విత్ రిజర్వేషన్ ఛార్జెస్తో. మనము స్లీపర్ బుక్ చేసుకోవాలంటే 800, 900, 1000 రూపాయలు కూడా ఉంది. సింగిల్ బెడ్, డబల్ బెడ్ కొంచెం కాస్ట్ అయితే తక్కువ ఉంది. సీటర్ బెటర్ అని సీటర్ బుక్ చేసుకున్నాను. ఒక 5 నిమిషాల బ్రేక్ తర్వాత మన బస్ అయితే స్టార్ట్ అయితే అయ్యింది. ప్రజెంట్ 45 మినిట్స్ అయితే డిలేగా అయితే బస్ అయితే నడుస్తుంది. మధ్యలో మళ్ళీ డిన్నర్ బ్రేక్ ఉంటుందంట. ఓకే, ఏమంటే ఖర్చు తక్కువ కాబట్టి కొంచెం డిలే అయినా కూడా అడ్జస్ట్ చేసుకోక తప్పదు, ఎందుకంటే ట్రాఫిక్ ప్రాబ్లం వల్ల. తిరుపతి నుంచి హైదరాబాద్కి 560 కిలోమీటర్లు అయితే డిస్టెన్స్ అయితే ఉంటుంది. మన ఏపీఎస్ఆర్టీసీ లేదా టీఎస్ఆర్టీసీ సూపర్ లగ్జరీ బస్సులో ట్రావెల్ చేస్తే 1000 రూపాయలు అయితే టికెట్ అయితే పడుతుంది. అలాగే మీరు వెన్నెల ఏసీ స్లీపర్లో ట్రావెల్ చేయాలంటే నియర్లీ 2000 రూపాయల దగ్గర దగ్గర వెళ్తుంది. అలాగే అమరావతి ఏసీ సీటర్లో ట్రావెల్ చేయాలంటే 1670 ఎంతో ఉంది. లహరి కూడా కాస్ట్ అయితే చాలా ఎక్కువ ఉంది. దాంతో పోలిస్తే ప్రైవేట్ బస్సెస్ బెటర్. మీరు అభి బస్సులో కానీ రెడ్ బస్సులో కానీ బుక్ చేసేటప్పుడు మీరు ప్రైజెస్ లిస్ట్ దగ్గరికి వెళ్ళి లో టు హై అని కొట్టండి. చాలా తక్కువ ప్రైజెస్కి మనకైతే టికెట్స్ అయితే దొరుకుతూ ఉంటాయి ప్రైవేట్ ట్రావెల్స్ వాళ్ళవి.
ఓకే, ప్రజెంట్ అయితే విలేజ్ రెస్టారెంట్ బగాచి రెస్టారెంట్ దగ్గర అయితే ఆపినాడు. టైం డిన్నర్ బ్రేక్ 10 అయితే అవుతుంది. ఇక్కడ ఒక హాఫ్ అన్ అవర్ అయితే బ్రేక్ అయితే ఉంటుంది ఈజీగా. మన బస్సే కాదు, చాలా ప్రైవేట్ బస్సెస్కి ఇక్కడ డిన్నర్ బ్రేక్ అయితే ప్రొవైడ్ అయితే చేసినారు. ఓకే, లోపల వ్యూ అయితే చాలా బాగుంది. ఉన్నంతలో మెయింటెనెన్స్ అయితే చాలా బాగా చేసినారు. ఓకే, మెనూ కార్డ్ అయితే తీసుకొని రాలేదు. మెనూ కార్డ్ తీసుకొని వస్తే మీకు మెనూ కూడా చూపిస్తాను. నేను ఆల్రెడీ ఆర్డర్ అయితే ఇచ్చాను. తందూరి రోటీ రెండు అంటే 40 రూపీస్ అయితే పడింది రెండు కలిపి. పాలక్ పన్నీరు 190 రూపీస్ అయితే పడింది. రీజనబుల్ ప్రైజెస్ ఉన్నాయి కొంచెం, మరీ అంత హెవీ కాస్ట్ అయితే నాకైతే అనిపించలేదు. బెటరే, కొన్ని హోటల్స్తో పోలిస్తే ఈ హోటల్లో బెటర్ ప్రైజెస్ ఉన్నాయి. తందూరి చికెన్ మనకు ఫుల్ 429 అయితే ఉంది. నాన్ వెజ్ ఉంటుంది, వెజ్ ఉంటుంది. సర్వీస్ కూడా చాలా బాగా అయితే ప్రొవైడ్ అయితే చేస్తున్నారు. బాగా నచ్చింది. ఉన్నంతలో చాలా బాగా అయితే ప్రొవైడ్ అయితే చేస్తున్నారు సర్వీస్ అయితే. నేను తందూరి రోటీ, పాలక్ పన్నీర్ తీసుకున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంది. పన్నీర్ కూడా చాలా ఎక్కువ రావడం అయితే జరిగింది. చాలా బాగుంది. నాకేం ఫ్రీగా ఫుడ్ ఏం పెట్టరు కదా. నేను ఎక్కడికైనా భోజనం చేసినా ఈ హోటల్స్ దగ్గర ఖచ్చితంగా రివ్యూ అయితే ఇస్తాను. ఇక్కడైతే నాకైతే రివ్యూ అయితే చాలా బాగా నచ్చింది. అంటే ఫుడ్ అయితే చాలా బాగుంది. ఇంకా ప్రజెంట్ అయితే ఇంకా నాన్ స్టాప్గా ఇంకా వయా కడప, కడపలో ఒక ప్యాసింజర్స్ ఉన్నారు. వాళ్ళు ఎక్కించుకొని డైరెక్ట్గా కర్నూలు, కర్నూలు నుంచి హైదరాబాద్. ఇంకా మధ్యలో ఎక్కడ కూడా స్టాప్ అయితే ఉండదు. ఆల్రెడీ బస్ గంటన్నర డిలేగా అయితే నడుస్తూ ఉంది. ఎర్లీ మార్నింగ్ 3 అయితే అవుతుంది. ప్రజెంట్ అయితే మనం నంద్యాల కూడా క్రాస్ అయితే చేస్తున్నాము. ఇక్కడ నుంచి కర్నూలు ఒక 1 అవర్ అయితే జర్నీ అవర్ అయితే ఉంటుంది. స్పీడ్ అయితే బాగా మెయింటైన్ చేస్తున్నాడు. ఏమంటే గంటన్నర అలానే డిలే అయితే నడుస్తుంది ప్రజెంట్ అయితే.
ఎర్లీ మార్నింగ్ 4 అయితే అవుతుంది. కర్నూలుకి అయితే చేరుకున్నాము. ఎందుకంటే బాగా టైర్డ్ అయినా కాబట్టి నిద్రపోతున్నాను. మార్నింగ్ ఎక్కడైనా టీ బ్రేక్ ఆపితే అక్కడ మీట్ అవుతాను. అందరికీ కూడా గుడ్ మార్నింగ్. ప్రజెంట్ అయితే మనం జడ్చర్ల దగ్గర ఉన్న ఒక హోటల్ దగ్గర అయితే ఆపినాడు, మునివర డాబా. ఇక్కడైతే టీ బ్రేక్ అయితే ఆపినాడు, ఫ్రెష్ అప్ బ్రేక్కి. బస్ అయితే డిలేగా అయితే నడుస్తుంది, గంట 50 నిమిషాలు అయితే డిలేగా అయితే నడుస్తుంది ప్రజెంట్. మన బస్సే కాదు, ఇంకా యోలో బస్సు అవి కూడా ఆపుతున్నారు ఇక్కడే. బస్సు ఓవరాల్గా బాగానే ఉంది, కానీ ఆ డిలేని అయితే కవర్ చేయలేకపోయినాడు. 6 గంటలకి అయితే జడ్చర్లకి అయితే చేరుకున్నాము. 6:15కి అయితే స్టార్ట్ అయితే అవుతున్నాం మళ్ళీ. ఓవరాల్గా బస్సు మెయింటెనెన్స్ బాగుంది, కొత్త బస్సు కాబట్టి. అలాగే మనకు రేటింగ్ కూడా బాగానే ఇవ్వచ్చు, కానీ పంక్చువాలిటీ పరంగా నాకైతే పెద్దగా అనిపించలేదు. చాలామంది కొంచెం డిసప్పాయింట్ అవుతున్నారు పంక్చువాలిటీ పరంగా చూసుకుంటే. ఈ బస్సు తిరువన్నామలై నుంచి వస్తుంది. తిరువన్నామలై నుంచి కూడా హైదరాబాద్కి ట్రావెల్ చేసే వాళ్ళకి ఈ బస్సు ఒక బెస్ట్ ఆప్షన్. ఎందుకంటే తక్కువ ప్రైస్లోనే మనకు సీట్స్ అయితే దొరుకుతున్నాయి. నాకు సీజన్ టైం, ఇప్పుడు సమ్మర్ సీజన్లోనే నాకు తక్కువ ప్రైస్కే దొరికింది. ఇదే కాదు, చాలా బస్సెస్ ఉన్నాయి. సిఎంఆర్ ఎక్స్ప్రెస్ కానీ, తర్వాత వందన ట్రావెల్స్ కానీ, తర్వాత ఇంకా ఉన్నాయి కేటీసీ ఎక్స్ప్రెస్ కానీ కొన్ని ఉన్నాయి. శాట్ శ్రీ ఆంజనేయ ట్రావెల్స్ వారి బస్సెస్ కూడా కొంచెం తక్కువ కాస్ట్లోనే దొరుకుతున్నాయి. మీరు ఈరోజు ట్రావెల్ చేయాలంటే ఈరోజే బుక్ చేసుకోండి, రేపు ట్రావెల్ చేయాలంటే రేపు బుక్ చేసుకోండి. కానీ వన్ డే బిఫోర్ అంటే వన్ డే ముందు మీరు బుక్ చేసుకోవాలనుకుంటే కాస్ట్ అయితే హై చూపిస్తారు. ఎప్పుడైతే మీరు ట్రావెల్ చేసే రోజు సీట్స్ ఎక్కువ మిగిలి బుక్ చేసుకున్న వాళ్ళు తక్కువ ఉన్నారు అనుకోండి, ఆటోమేటిక్గా ప్రైస్ అయితే తగ్గుతూ ఉంటుంది. ఓకే, బస్ అయితే బాగా పికప్ అయితే ఎత్తుకుంది. ఇంకా శంషాబాద్ నుంచి ఔటర్ రింగ్ రోడ్ నుంచి బయటికి వెళ్ళిపోతాం గచ్చిబౌలి. అక్కడ నుంచి లక్డీకాపూల్ నేను చేరుకోవాల్సింది. ప్రజెంట్ అయితే మనం గచ్చిబౌలి సైడ్ అయితే వెళ్తున్నాము, నెహ్రూ ఔటర్ రింగ్ సైడ్. ఇక్కడ కొంతమంది ప్యాసింజర్స్ ఉన్నారు, వాళ్ళు దిగేసి వాళ్ళైతే అరంగర్ సైడ్ అయితే వెళ్తున్నారు. గచ్చిబౌలి.
ఉదయం 7 గంటల 50 నిమిషాలకైతే మనం లక్డీకాపూల్కి అయితే చేరుకున్నాము. బస్సు గంట 50 నిమిషాలు అయితే డిలేగా అయితే నడిచింది. పంక్చువాలిటీ తప్ప మిగతా అన్ని విషయాల్లో the best bus అనుకోవచ్చు. ప్రైస్ తక్కువ, బెనిఫిట్స్ ఎక్కువ, అంటే కంఫర్ట్స్ అయితే చాలా ఉన్నాయి. Thank you.